మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడై ఉండునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. మనం ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడు అనేది ఒకసారి మనం ఆలకించాలి. కొన్నిసార్లు మన పిల్లలు ఈ పని చేస్తే మనకు సంతోషం ఉంటాం. ప్రతి తండ్రికి సంతోషపడాలని ఆశ ఉంటుంది. అయితే మన పిల్లలు ఇట్లాంటి కళ్ళు కార్యం చేస్తే ఆ తండ్రి ఎంత సంతోషిస్తాడో, మరి పరలోకముందున్న దేవుడు కూడా మనం చేసే పనులు బట్టి ఆయన సంతోషిస్తుంటాడుగా. ఆయన సంతోషపరిచే ఒక్క వాక్యం మీకు ఈరోజు చదివి వినిపిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అదేమిటంటే, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుతున్నాను. పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుతున్నాను. దేవుని సన్నిధికి అందరూ వస్తారు, అందరూ ప్రార్థనలు చేస్తారు. కానీ దేవుడు కోరుకునేది ఏమిటంటే పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి, అట్లాంటి వాళ్ళని నేను చూడాలని ఆయన కోరుకుంటున్నాడని చాలా తేటగా పౌలు వివరంగా చెబుతూ వచ్చాడు. ఈ శుభవేళ ఈ మాటలు విన్న సహోదరులారా, మనం మన చేతులు ఆయన వైపు ఎత్తినప్పుడు మన చేతుల్ని ఆయన చూస్తాడు. అంటే మనం చేతులెత్తి మందిరంలో ప్రార్థన చేస్తాం కదా, ఆయన కనుదృష్టి మన చేతుల మీద పడుతుంది. ఈ చేతులు మోసం చేసినవా, అపరాధాలు చేసినవా, అపవిత్రమైన చేతుల, ఎవరికైనా కీడు చేసిన చేతులా ఆయన గమనిస్తాడు. అట్లాంటి పనులు చేసి మనం చేతులు పైకెత్తితే ఆయన ఎంతగానో నొచ్చుకుంటాడు. నా పిల్లల చేతులు పవిత్రంగా ఉండాలిగా, నా పిల్లల చేతులు యథార్థంగా ఉండాలిగా, ఇవన్నీ పవిత్రత నేను కోరుకుంటాను కదా అని చూస్తూ ఉంటాడు. కానీ ఆయన హెచ్చరిక చేస్తాడు, పవిత్రమైన చేతులు ఎత్తి మీరు ప్రార్థన చేయండి, అది నాకు ఇంపైనది. వెంటనే దేవుడు స్పందిస్తాడు. ఎట్లా స్పందిస్తాడో తెలుసా? ఓ పవిత్రమైన చేతులతో ఆయన వైపు చేతులెత్తి, అయ్యా నా చేతులు నీ వైపు చాపుతున్నాను, ఏ దుర్మార్గత, ఏ అపవిత్రత, ఏ కళంకము కల్మషం లేదయ్యా నా చేతిలో, నేను మంచి మనస్సాక్షితో జీవిస్తున్నా, వాక్యానుసారంగా నడుస్తున్నా, నన్ను కనికరించవా అనగాని ఆకాశమందున దేవుడట వాళ్ళను చూసి చేతులెత్తి ప్రార్థన చేసే వారి మీద దృష్టి నిలిపి వెంటనే వారిని అంగీకరించి ఆ మందిరంలో వాళ్ళ మేలు చేత వాళ్ళని తృప్తిపరుస్తూ ఉంటాడు. మరి ఈ మాటలు విన్నాక కొన్నిసార్లు మనం దైవ సన్నిధిలో చేతులెత్తే దానిలో పొరపాటు వలన దీవెనలకు దూరం అవుతున్నాగా.
ఆ దీవెనలు రాకపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థన చేస్తున్నావు కానీ పవిత్రమైన చేతులు లేకపోవడం. ఓ సేవకుడుగా ఈరోజు మీతో నేను చెప్పగలిగిన మాట, మీ వ్యక్తిగతంగా దేవుని దయ, కరుణా, కటాక్షాలు నీకును నీ పిల్లలకు కలగాలి అనుకుంటే వెండి బంగారులు ఘనకార్యాలు చేయనక్కరలా. పవిత్రమైన మంచి మనస్సాక్షి కలిగి నిర్మలమైన చేతులతో నీవు చేతులెత్తి దేవాన్ని ఘనపరిచిన, స్తుతించిన, సంబరవాడిన వాడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి మొదలు పెడతాడు. తర్వాత నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తే ఆశ్చర్యంగాను అద్భుతంగాను అనేకులు సాక్షిగా ఉంటుంది. ఆ చేతులను చూసి వాళ్ళ ప్రార్థనలు ఆలకించి ఆకాశముందున్న దేవుడు వర్షం లేనప్పుడు వర్షం కురిపించాడు. బాధల్లో ఉంటే వారికి విడుదల కలుగ చేశాడు. కృంగిన వారిని లేవనెత్తాడు. నలిగిపోయిన వారి విషయాలు అద్భుతం చేశాడు. అట్టి వారి చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆయన అంటుండగా నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరిచి నేను నీకు మేలు చేసేదను అని. మరి ఈ రోజున దేవుని దగ్గర చేతులెత్తే మంచి మనస్సాక్షి ఉందా? దేవుని సందులో నేను నిర్మలమైన చేతులెత్తి ప్రార్థన చేసుకుంటాను, నాకు నా పిల్లలకు దీవెన తెచ్చుకుంటాను అని అడిగి చూడండి, అద్భుతం జరుగుతుంది. నువ్వు చేతులెత్తే ఆయన రెండు చేతులు చాపుతాడు. ఒక చేతిలో నిత్య సుఖం ఉంటుంది, నిత్య సౌఖ్యం ఉంటుంది, సమాధాన సంతోషాలు రెండు నీ వెంట రాబోతున్నాయి. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడుగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం చేస్తూ పవిత్రమైన చేతులు కలిగి జీవిస్తున్న వ్యక్తులను ప్రతి చోట మంచి మనస్సాక్షితో బ్రతుకుతున్న వీరిని దీవించండి. క్షేమము, సంతోషము, సమాధానం, ఆరోగ్యం, ఐక్యత, మంచి అభివృద్ధిని చూడగలిగినట్లు ప్రార్థనలో పెంచి నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.